నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. బడుగు బలహీన అణగారిన వర్గాల అభ్యున్నతే కూటమి ప్రభుత్వ ధ్యేయమని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పేర్కొన్నారు. సోమవారం వెల్దుర్తి క్యాంపు కార్యాలయంలో స్థానిక చెంచు కాలనీలోని లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను ఎమ్మెల్యే జూలకంటి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దశాబ్దన్నర నిరీక్షణకు తెరపడిందని చెప్పారు. రెండు వేల పద్దెనిమిది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో స్థానిక చెంచుల దీనస్థితిని గమనించి ఇల్లు లేని నిరుపేదలను లబ్ధిదారులుగా గుర్తించి నివేశ స్థలాలను మంజూరు చేస్తూ నిర్దిష్టమైన కొలతలతో ఒక్కొక్క లబ్ధిదారుడికి మూడు సెంట్ల చొప్పున నివేశ స్థలాల కేటాయించి అందజేయడం జరిగిందన్నారు. ఒకే రోజు ఒక్క సంతకంతో ఎనభై మందికి ఇళ్ల పట్టాలను అందజేయడంతో లబ్ధిదారులు ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలను తెలియజేసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో వెల్దుర్తి తహసీల్దార్ Basha, R I Mastan Vali, V R O Srinivasarao, village surveyor Ayyappa, T D P మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే అయితే నేను జూమ్ వెళ్తా.
అంతే ఉండండి అమ్మా.
సరిపోతుంది.
ఒక నాలుగు ఫ్లాట్లు ఎకరానికి మధ్యలో ఏదైనా గుడో గుంటూరో ఏదైనా కట్టుకోవాలి.
ఇటు చూడమ్మా,
ఈ కాగితం జాగ్రత్త పెట్టుకుంటారా? పారేస్తే మళ్ళీ మీకు పనికిరాదు. ఇస్తే పోయేది కదా.
ఇటు తిరుగు,
మళ్ళీ పున్నాదేవి, ఏకశ్రీ పున్నాదేవి,
ఇచ్చిన వాళ్ళు
మళ్ళీ బంగారం, మళ్ళీ మల్లమ్మ, మళ్ళీ పద్మ, మళ్ళీ మంజుల,
అన్ని ఆడవాళ్ళకి ఇస్తే మొగళ్ళు ఉంచుతారా, ఎల్లగొడతారా? ఏమంటారా?
మళ్ళీ ఈదమ్మ,
ఇటు చూడమ్మా, ఇటు చూడు,
చల్లా ఈదమ్మ, మళ్ళీ అంజమ్మ,
డబ్బులు కట్టిపోవాలా?
చల్లా రాములమ్మ,
ఎన్ని మూడు సెంట్లు అండి.
మూడు సెంట్లు రెండు పట్టాలు,
ఇటు చూడన్న, అన్న అన్న ఇటు చూడన్న.
బురదల అంజమ్మ,
నిమిషం ఆగమ్మా, ఇది చూడమ్మా.
బుడదల కృపావతి, చల్ల ధనలక్ష్మి,
ఓకే.
నీలం లక్ష్మమ్మ, మండ్లి లక్- మండ్లి జ్యోతి,
ఓకే. ఓకే.
చల్లా రాములమ్మ, మండ్లి భయమ్మ, మండ్లి మంగ, మండ్లి అశ్విని,
సరే సార్ అను బాబాయ్ మాట్లాడేటప్పుడు నేను కూడా పోతాను ఫోటో కొంచెం
మండ్లి ప్రీ
పోబాకండి అమ్మా, ఎవరు పోబాకండి.
మండ్లి పిన్నమ్మ, మండ్లి అచ్చమ్మ, చిన్న సీను, బురద మండ్లి నాగలక్ష్మి, బురదల హనుమ, బురద
తీసుకొని వాళ్ళు రావడానికి.
సావిట్.
ఓకే.